Sarpanch గెలిచిన తర్వాత special treatment, special attention, superior అంటే ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. ఆ స్పెషల్ అటెన్షన్ వచ్చిన తర్వాత సో జనాలు వాళ్ళకు వాళ్ళు సర్పంచ్ గెలిచిన తర్వాత కామన్ పీపుల్ కంటే సుపీరియర్ అని వాళ్ళకి వాళ్ళు ఫీల్ అవుతారు. ఎప్పుడైతే సుపీరియర్గా ఫీల్ అవుతారో ఈగో స్టార్ట్ అవుతుంది అనమాట. ఈగో ఏం చేస్తుంది, ఒక అడ్డుగోడు లెక్క నిలుచుకుంటుంది. ఎప్పుడైతే మనిషికి అహంకారం ఉంటుందో జనాలకి ఈయనకి మధ్యలో డిస్టెన్స్ పెరుగుతుంది, ఒక అడ్డుగోడు లెక్క ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, సో ట్రస్ట్ తగ్గిపోతుంది జనాల్లో, అంటే సపోర్ట్ బేస్ తగ్గిపోతుంది. సో దానివల్ల ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్లో కానీ కమింగ్ ఎలక్షన్స్లో కానీ ఈయనకు సపోర్ట్ బేస్ ఉండదు అనమాట. సో చాలా కష్టమవుతుంది. సో అందుకోసమే ఒక సర్పంచ్గా గెలిచిన అభ్యర్థి ఈ అహంకారం కానీ, OverConfidence కానీ దగ్గరికి రాకుండా చూసుకోవాలి. సో జనాలందరూ చెప్పేది వినాలి, వాళ్ళందరితోటి కలుపుగోలుగా ఉండాలి, వాళ్ళ ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకోవాలి, సొల్యూషన్స్ ఇవ్వగలగాలి. సో ఎవరైనా చెప్పినా కానీ నీకేం తెలుసు అని అనకుండా ప్రతి ప్రతి విషయము ఫీడ్బ్యాక్ తీసుకుంటూ, జనాల యొక్క ఒపీనియన్ తీసుకుంటూ, గ్రామ సభ పెడుతూ అట్లా సో జనాల్లో మమేకమైపోవాలి, గ్రౌండెడ్గా ఉండాలి. సో అట్లయితేనే ఒక సక్సెస్ఫుల్ సర్పంచ్గా మీరు కంటిన్యూ అవుతారు. సో అందుకోసమే మీరు అహంకారాన్ని, ఓవర్ కాన్ఫిడెన్స్ని దగ్గరికి రానియద్దు. సో అది ఎట్లా వస్తుందో కూడా మీకు డీటెయిల్గా ఈ క్లాస్లో చెప్పిన, ఇట్లా అవాయిడ్ చేయాలో కూడా మీకు డీటెయిల్గా క్లాస్ చెప్పిన. సో మీరు ఎలక్షన్స్ గెలిచింది జస్ట్ ఒక ఆపర్చునిటీ కోసం, జనాలకి సర్వ్ చేయడం కోసము, వాళ్ళ మీద వాళ్ళని తొక్కుకుంటూ పోవడం కోసం కాదు, వాళ్ళని పైకి లేపడం కోసమే. సో అది మైండ్లో పెట్టుకొని మీరు సర్పంచ్గా వర్క్ చేస్తే డెఫినెట్గా మీరు సక్సెస్ఫుల్ అవుతారు. నెక్స్ట్ ఎలక్షన్స్ కోసం కాకుండా నెక్స్ట్ జనరేషన్ కోసం పనిచేసే సర్పంచ్ అవుతారు. అదే ఇప్పుడున్న విలేజెస్కి కావాల్సింది, నెక్స్ట్ జనరేషన్ లీడర్సే కావాలి. సో అందుకోసం మేము డీటెయిల్గా ఒక వీడియో చేసిన శ్రీకాంత్ సార్ క్లాసెస్ యాప్లో, శ్రీకాంత్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో సర్పంచ్ గెలుపు మంత్రం అనే ఒక కోర్సు ఉంది, నామినల్ ఫీజు తోటి లాంచ్ చేసిన. ఆ కోర్సులో డీటెయిల్గా ఈ వీడియో పెట్టిన, చాలా వీడియోస్ ఉన్నాయి, కంప్లీట్ కోర్సే పెట్టిన. ప్రతి ఒక్క వీడియో మీరు సర్పంచ్ గెలవడానికి హెల్ప్ అవుతుంది. సో డెఫినెట్గా ప్రతి వీడియో మీకు యూస్ఫుల్ ఉంటుంది. Okay, so see you in the course. Bye bye.